హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చికెన్ కర్రీ చేయబోతున్నామండి. ఇలా చేసుకున్న చికెన్ కర్రీ చపాతీకి, రైస్కి, పూరీకి సూపర్గా ఉంటుందండి. బిర్యానీ కాంబినేషన్ కూడా మసాలాలు ఏమీ వేయకుండా సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చికెన్తో ఎన్ని విధాలుగా చేసినా చాలా బాగుంటుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా చికెన్కి ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కునేయాలి. ఇది ఒక కేజీ చికెన్ అండి. కేజీ చికెన్తో చూపిస్తా ఉండా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి అలానే ఒక మూడు స్పూన్లు మిరప్పొడి వేసుకునేద్దాము. కేజీ చికెన్కి మిరప్పొడి మూడు స్పూన్లు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకునేసి ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకునేసి కొద్దిగా పసుపు కూడా వేసుకునేద్దాము. ఇవన్నీ వేసుకునేసి ఇది బాగా కలుపుకోవాలండి. మిరప్పొడి అనేది మూడు స్పూన్లు సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా కొంచెం ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక అర టీ స్పూన్ వేసుకోండి, లేదా కరెక్ట్గా తినాలనుకుంటే ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఇరవై నిమిషాలు కానీ మూత పెట్టి పక్కన ఉంచాలండి. మనకి ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పడుతుంది. ఒకవేళ టైం లేదనుకునేస్తే ఇరవై నిమిషాలు ఉంచినా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలండి ఇలా తుంచి కానీ కట్ చేసి కానీ వేసుకునేసి అలానే ఒక నాలుగు జీడిపప్పు కూడా వేసుకునేద్దాము. వేసుకునేసి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా అనేది ఒక నాలుగు రెమ్మలు అయితే సరిపోతుంది. అలానే ఒక చిన్న ఉల్లిపాయ సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న సైజు తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత మనకి ఇది కొద్దిగా నీళ్ళు వేసుకునేసి ఎంత వీలైతే అంత పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా రావాలండి మనకి ఇది. ఇట్లొస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనకి ఈ చికెన్కి ఒక మూడు మీడియం సైజు టమోటాలు, ఒక రెండు పెద్దవి ఉల్లిపాయలు పడతాయి. ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకునేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద బాండిలు పెట్టుకునేసి ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక చిటికెడు ఆవాలు, ఒక చిటికెడు సోంపు వేసుకోవాలి. ఇవి చిటపట అన్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేసి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకునేద్దాము. మంట అనేది మీడియంలోనే పెట్టుకునేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమోటాలను కూడా వేసుకునేద్దాము. మనం ఎక్కువ మసాలా ఏం వేయలేదు కాబట్టి టమోటా ఉల్లిపాయ అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ టమోటాలు కూడా బాగా మగ్గేలాగా ఇలా కలపెట్టుకునేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు బాగా మగ్గనీయాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా, టమోటా కూడా కొద్దిగా మగ్గింది. ఈ టమోటా అనేది ఇంకా కొంచెం మగ్గాలండి. దీన్ని ఇట్లే గరిటెతో ఒకసారి బాగా కలబెడతా ఉన్నామంటే టమోటా అనేది ఇంకొంచెం మగ్గుతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకునేసి ఒక చిటికెడు సాల్ట్ వేసుకునేద్దాము. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే పచ్చిమిర్చి మిక్సీకి వేసేప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఇలా బాగా కలబెట్టుకునేయాలి. ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్నాం కదా చికెను, చికెన్ మొత్తం వేసుకునేసి ఈ చికెన్ కూడా ఈ టమోటా చికెను బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాము. ఇలా ఒకసారి బాగా కలబెట్టుకునేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికిస్తే మనకి ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పట్టి సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, కొద్దిగా మగ్గింది. దీన్ని ఒకసారి ఇలా బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకునేద్దాము. కరివేపాకు అనేది ఇలా పైన వేస్తే మనకి స్మెల్ బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకునేసి ఇదే మిక్సీ జార్లో ఇంకొద్దిగా నీళ్ళు వేసుకునేద్దాము. మనకి ఇది పేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి వేసుకునేసి ఇది మొత్తం కలిసిపోయేలాగా ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేసి దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ బాగా మగ్గనిద్దాము. మనకి పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు బాగా ఉడకనిద్దాము. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉండాలి గుజ్జు గుజ్జుగా. దీన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోవాలి. ఈ చికెన్ కర్రీ అనేది పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా ఒక అరకప్పు పెరుగు కూడా వేసుకునేసి ఈ పెరుగు చికెను బాగా కలిసిపోయేలాగా ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడే అన్ని నీళ్ళు వేసుకునేద్దాము. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అండి. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. మనకి చికెన్ కూడా కొద్దిగా ఉడికింది కాబట్టి ఇలా ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఒకవేళ ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా ఇలాంటి సమయంలో వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇది చికెన్ ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మనకు ఒక పది పదిహేను నిమిషాలు అయితే సరిపోతుంది. నేను ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నాను. చూసారు కదా, గ్రేవీ అనేది కూడా చిక్కబడిపోయింది. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. ఇప్పుడు ఒక ముక్క కూడా తీసి చూపిస్తా ఉన్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనకి ఇలా రావాలి ముక్క అనేది పట్టుకుంటేనే. ఇది నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంది. నేను చేసే విధానంగానే చూపిస్తూ ఉన్నానండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో అయినా బిర్యానీలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి. ఇలా రైస్ లేక్ కానీ బిర్యానీ లేక్ కానీ తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉందండి. ముక్క కూడా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంది.